trs పేరులోనే దోషం ఉందా? మళ్లీ పేరు మార్చే ఛాన్స్ కనిపిస్తోందా? జూబ్లీహిల్స్ పరాజయం తర్వాత brs పార్టీ పరిస్థితిపై తీవ్ర చర్చ జరుగుతోంది. ముఖ్యంగా వరుస పరాజయాలు పార్టీ కేడర్ను నిరాశకు గురిచేస్తున్నాయి. తెలంగాణ సెంటిమెంటు తగ్గిపోవడం, పార్టీ పేరులో తెలంగాణకు చోటు లేకపోవడమే ఎదురు దెబ్బలకు కారణంగా విశ్లేషిస్తున్నారు. పార్టీ పేరులో తెలంగాణ తొలగించి భారతీయ రాష్ట్ర సమితిగా మార్చడంతోనే ఈ దుస్థితి వచ్చిందని కూడా అంటున్నారు. గత ఎన్నికల ముందు బీఆర్ఎస్గా పేరు మార్చడం వల్లే అధికారం చేజారిందని, మళ్లీ ఏ ఎన్నికల్లోనూ గెలవకపోవడానికి తెలంగాణ సెంటిమెంటు దూరం కావడమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ పరిస్థితిలో పార్టీ పేరులో మళ్లీ పేరు మార్చితే బాగుంటుందనే సూచనలు వస్తున్నాయట. ఇదే సమయంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిందని, ఇక వీఆర్ఎస్ తీసుకోవడమే మిగిలి ఉందని రాజకీయ ప్రత్యర్థులు సెటైర్లు కూడా వేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ brs పార్టీ పేరుపైనే ప్రస్తుతం ఎక్కువగా చర్చ జరుగుతోంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించాలనే ఆశయంతో తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని పునాదిగా చేసుకుని తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీని పెట్టిన ఉద్యమ నేత కేసీఆర్ పార్టీ పేరు మార్చి చాలా తప్పు చేశారని విశ్లేషిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ను భారత రాష్ట్ర సమితిగా మార్చారు. తెలంగాణ రాష్ట్రానికే పరిమితమైన టీఆర్ఎస్ను జాతీయ పార్టీగా మార్చాలనే ఆలోచనతో ఈ మార్పు చేశారు కేసీఆర్. పదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధికి కారణమైన తాను దేశంలో కీలక నేతగా చక్రం తిప్పుతాననే భావనతో కేసీఆర్ తన పార్టీకి జాతీయ స్థాయి గుర్తింపు తేవడానికి చాలా ప్రయత్నాలు కూడా చేశారు. పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, ఏపీతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్తో పాటు దేశవ్యాప్తంగా పార్టీని విస్తరిస్తానని ప్రకటించారు. అంతేకాకుండా దేశ్కి నేత కేసీఆర్ అంటూ నినాదాలు ఇచ్చారు. తన నాయకత్వాన్ని దేశవ్యాప్తంగా ప్రజలు కోరుకుంటున్నారన్న ఆలోచనకు వచ్చిన కేసీఆర్ పార్టీ పేరులో తెలంగాణ ఉంటే దేశ ప్రజలకు దగ్గరయ్యే పరిస్థితి ఉండదని భావించి తెలంగాణకు బదులుగా భారత్ పేరును తీసుకొచ్చారు. ఇలా భారతీయ రాష్ట్ర సమితిగా మారిన తెలంగాణ రాష్ట్ర సమితి సొంత రాష్ట్రంలో తీరని నష్టాన్ని చవిచూడాల్సి వచ్చింది. దేశంపై పెత్తనం చలాయించాలనే ఆశలు అడియాసలు కాగా చేతిలో ఉన్న అధికారం కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు జరుగుతున్న ఉప ఎన్నికల్లోనూ ప్రభావం చూపలేకపోవడంతో కేడర్లో అంతర్మథనం సాగుతోంది. పార్టీ పేరు మార్చిన నుంచి విజయాలు ముఖం చాటేస్తున్నాయని, మళ్లీ పార్టీ పేరు మార్చితే కానీ మంచి రోజులు వచ్చే పరిస్థితి లేదని అంటున్నారు. అయితే ఈ విషయంలో brs అధిష్టానంలో తర్జన భర్జన సాగుతోందని తెలుస్తోంది. పార్టీ పేరు మళ్లీ మార్చితే ప్రజల్లో ఇంకా చులకనయ్యే అవకాశం ఉందని గులాబీ పెద్దలు భయపడుతున్నట్లు సమాచారం. అయితే ఈ విషయంపై తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా నిపుణులతో చర్చించి నిర్ణయం తీసుకోవాలని సలహాలు కూడా అందుతున్నట్లు చెబుతున్నారు. చూడాలి మరి కేసీఆర్ ఏం నిర్ణయం తీసుకుంటారనేది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.